హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఆల్తీ జాకెట్ తోటి మనము లెక్కలతో మనం జాకెట్ అయితే కట్ చేసుకుందామండి. ఇప్పుడు ఆల్తీ జాకెట్ను వాడుకుంటాము. ఈ ఆల్తీ జాకెట్లో వచ్చిన కొలతలతోటి మనము లెక్కలు అనేవి చూసుకొని పర్ఫెక్ట్ బోటిక్ స్టైల్లో ఏ విధంగా కట్ చేస్తారో ఆ విధంగా అయితే మీకు బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. సో ఇక్కడ వచ్చేసి మనకు ఆల్తీ బ్లౌజ్లో ఇది వచ్చేసి డీప్ నెక్ హై అంటే నెక్ చిన్నగా ఉందా పెద్దగా ఉందా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. మనం ఆల్తీ బ్లౌజ్ ఇలా పెట్టేసుకొని మన సైడ్ ఇలా పెట్టేసుకొని చూసుకున్నట్లయితే సో తెలిసిపోతుంది. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అయితే బాగా పెద్దగా ఉందన్నమాట. సో చూడండి, బాగా మేడైతే బాగా పెద్దగానే ఉంది. ఈ సైజ్కి వచ్చేసరికి మనము ఇది పెద్దగా ఉన్నప్పుడు ఒక కొలత తీసుకుంటాము, చిన్నగా ఉన్నప్పుడు ఒక కొలత తీసుకుంటాము. చిన్నగా ఉన్నప్పుడు కొలత మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి ఇది నెక్ వచ్చేసి చాలా అనమాట. ఇలా డీప్ నెక్ తొడిగినప్పుడు ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది చూపిస్తాను. సో ఈ డీప్ నెక్ మనం సంకరం దగ్గర అయితే మనం కొలత తీసేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీ మెథడ్లో అయితే ఉంటుందన్నమాట. సో ఏమంటే మీకు లెక్కలతో సహా చూపిస్తాను అనమాట. బోటిక్ స్టైల్లో లెక్కలతో మనకు బ్లౌజ్ కటింగ్ అయితే ఉంటుంది. సో ఆ కటింగ్ అయితే మీతో ఈరోజు షేర్ చేస్తాను. సో ఇక్కడ వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఆర్మ్ రౌండ్ తోటి మీకు బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను. సో చూడండి, ఇక్కడ వచ్చేసి పైన ఆల్తీ జాకెట్లు వెనకల సైడ్ అంటే ఇది వచ్చేసి ఉక్సుల పట్టి సైడు బ్యాక్ సైడ్ అనేది కొలుచుకోండి. ఏదైనా కానీ బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు బ్యాక్ సైడ్ ఉక్సుల పట్టి సైడే కొలుచుకోవాలన్నమాట. ఫ్రంట్ నెక్ అయితే కనుక ఉక్సుల పట్టి వస్తుంది కదా, అటు సైడ్ ఫ్రంట్ అనేది కొలుచుకోవాలి. అలాగే బ్యాక్ సైడ్ కూడా ఉక్సుల పట్టి సైడ్ వచ్చిన సైడే కొలుచుకోవాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ ఆర్మ్ రౌండ్ ఎంత వచ్చిందో ఒకసారి టేప్ తోటి పెట్టి కొలుస్తున్నాను చూడండి. సో ఇక్కడ వచ్చేసి ఆర్మ్ రౌండ్ పర్ఫెక్ట్గా వచ్చింది అనుకోండి, మనకు బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ కరెక్ట్గా అయితే వస్తుంది. ఇక్కడ చూడండి, పైన భుజం పైన కుట్టు కానించి ఇక్కడ సైడ్ టైట్ ఫిట్టింగ్ ఉంటుంది కదా, ఆ కుట్టు వరకు చూసుకోవాలి. మనకి ఇక్కడ వచ్చేసి 7 అయితే వచ్చింది అనమాట. ఆర్మ్ రౌండ్ వచ్చేసి మనకు 7 ఇంచెస్ అయితే వచ్చింది. ఈ 7 ఇంచెస్కు 1 ఇంచు కలుపుకుంటే మనకు 8 అవుతుంది. ఈ 8 ఇంచులకి ఇప్పుడు చూడండి 7 మనకు సంక రౌండ్ వచ్చేసి 7 వచ్చింది. దానికి ఒక 1 ఇంచ్ అనేది కలిపాను, అప్పుడు మనకు 8 వచ్చింది. ఈ 8 ఇంచుల్ని 4 భాగాలుగా చేసుకోవాలా అంటే మనకు ఇది వచ్చేసి ఓన్లీ ఒక భాగం కింద నేను చూపించాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మీ దగ్గర క్యాల్కులేటర్ ఉంటే క్యాల్కులేటర్ చేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి 8 ఉంది కదా, 8ని డివైడెడ్ బై 8 ఇంటూ 4 వేసుకున్నాను అనుకోండి, మనకు ఈ చెస్ట్ ఈ బ్లౌజ్ వచ్చేసి చెస్ట్ వచ్చేసి మనకు 32 ఇంచుల చెస్ట్ అనేది అయితే అర్థమవుతుంది. సో సంకరౌండ్ ఎంతైతే వస్తుందో దానికి ఒక 1 ఇంచ్ అనేది కలుపుకుంటే దాన్ని ఎంతైతే వస్తుందో దాన్ని 4 భాగాలుగా చేసుకుంటే మనకు చెస్ట్ అనేది ఎంత అనేది తెలిసిపోతుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఇది చెస్ట్ వచ్చేసి 8 ఇంటూ 4 ఇంచులు వేస్తున్నాను అనమాట. 4 భాగాలుగా చేసుకుంటే మనకు 32 ఇంచులు చెస్ట్ అయితే వచ్చింది బ్లౌజు. చూసారు కదా, 32 ఇంచులు చెస్ట్ అనమాట ఇది. సో ఇది అయితే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి మనము బ్లౌజ్ చెస్ట్ వచ్చేసి మనకు 8 ఇంచుల దగ్గర అయితే ఒక మార్కింగ్ అయితే చేస్తున్నాను. సైడ్ కుట్ల కోసము ఒక 2 ఇంచులు, మొత్తము 10 ఇంచుల దగ్గర అయితే ఒక లైన్ అయితే మార్కింగ్ అయితే చేశాను అనమాట. ఇదే మార్కింగ్ నడుము దగ్గర కూడా మార్కింగ్ అయితే చేసుకున్నాము.
సో 2 ఇంచుల దగ్గర అయితే మార్కింగ్ అయితే చేశాను అనమాట. సో ఇది కుట్ల కోసం అయితే వస్తుంది, ఓకేనా. ఇప్పుడైతే మనం చెస్ట్ దగ్గరికి అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడైతే ఒక లైన్ అయితే మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఈ సైడ్ ఇది చెస్ట్ భాగము, ఇది సైడ్ కుట్ల కోసం అనమాట, 2 ఇంచులు. సో అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి జాకెట్ పొడవు అయితే చూసుకుందాం. జాకెట్ పొడవు ఎంత వచ్చిందో ఒకసారి చూసుకోవాలి. జాకెట్ పొడవు వచ్చేసి నేను చెప్పాను కదా, బ్యాక్ సైడ్ కొలుచుకోవాలన్నమాట. బ్యాక్ సైడ్ పైన భుజం పై నుంచి కింద నడుము టక్స్ ఉంటుంది కదా, ఈ టక్స్ వరకు టేప్ తోటే కొలుచుకోండి. ఇప్పుడు మనం ఇట్లా ఆల్ది జాకెట్ ఇటు పెట్టామనుకోండి కొలతలు అనేవి మారిపోతాయి. సో అందుకోసం వచ్చేసి కొంచెం అటు ఇటు ఎక్కువ అయితే వస్తుందన్నమాట ఆల్ది బ్లౌజ్ పెట్టినామంటే. అదే కనుక ఇట్లా టేప్ తోటి కొలిచి చూసుకున్నాం అనుకోండి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. సో చూసారు కదా, ఇక్కడ పైన కుట్టుకా నుంచి కింద నడుము టక్స్ వరకు ఇలా చూసుకుంటే మనకు 13 ఇంచులు అయితే పొడవు అయితే వచ్చింది. ఈ 13 ఇంచులు పొడవు వచ్చేసి 13 ఇంచులు, 13 ఇంచుల పొడవుకు ఒక 1 ఇంచ్ అనేది కలుపుకోవాలి. అప్పుడు మనకు 14 ఇంచులు అయితే వస్తుంది. ఒక 1 ఇంచ్ ఎందుకు కలుపుకోవాలి, ఇక్కడ అర్ధ ఇంచు నడుము పట్టి సపరేట్గా జాయింటింగ్ చేయటం కోసము, అలాగే పైన భుజం పైన కుట్లు వేసుకోవడం కోసం ఒక అర్ధ ఇంచు, అందుకోసం మనం ఒక 1 ఇంచ్ అనేది కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను మొత్తం టోటల్గా 14 ఇంచుల దగ్గర అయితే ఒక మార్కింగ్ అయితే చేశాను. సో 14 ఇంచుల దగ్గర అయితే ఒక మార్కింగ్ అయితే చేశాను అనమాట. ఇప్పుడు వీళ్ళకు షోల్డర్ ఎంత పెట్టుకోవాలనేసి ఒక చిన్న డౌట్ అయితే మీలో ఉంటుంది కదా. సో ఇది కూడా నేను లెక్క ప్రకారం చెప్తానండి. మనకి నడుము లూజ్ ఎంతైతే వచ్చిందో చూడండి, నడుము లూజ్ వచ్చేసి మనకు 10 ఇంచులు అయితే వచ్చిందనమాట. ఈ 10 ఇంచుల్లో సగము 5, ఇది ఎంతన్నా రానివ్వండి, నడుము లూజ్ ఎంతైతే వస్తుందో అందులో సగం చేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు 10 వచ్చింది కదా, 10ని ఇట్లా టేప్తో ఇట్లా సగం వరకు ఇట్లా చూసుకుంటే 5 అనమాట. ఇదే 5ని మనం షోల్డర్ కోసం అయితే వాడతాం. ఇది ఏం డౌట్ అవసరం లేదండి. నడుము లూజ్ ఎంతైతే వస్తుందో అంతే మనము షోల్డర్ కోసం వాడుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా షోల్డర్ కోసం అయితే 5 ఇంచులు అయితే మార్కింగ్ అయితే చేశాను అనమాట. ఏం డౌట్ అవసరం లేదు, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. ఒకసారి మీరు ఈ మెథడ్లో అయితే కటింగ్ చేసి చూడండి, పర్ఫెక్ట్ మెథడ్లో అయితే వస్తుందన్నమాట. సో ఇది పొడవు అయితే మార్కింగ్ చేస్తున్నాను, మనకి ఎక్కడ ఎక్కువ తక్కువ లేకుండా ఒక లైన్ అయితే పొడవు దగ్గర అయితే మార్కింగ్ అయితే చేస్తున్నా ఈ విధంగా. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ మనము 8 వచ్చింది కదా, అంటే మామూలుగా సంక వచ్చేసి ఆల్తి జాకెట్కు 7 ఇంచులు వచ్చింది, దానికి 1 ఇంచు కలుపుకుంటే 8 అయితే వచ్చింది కదా. సో ఇప్పుడు ఈ 8 ఇంచుల్ని మనం 4 భాగాలు చేసుకుంటే 32 ఇంచులు అయితే వచ్చింది. ఈ 32 ఇంచుల్ని మనము ఇప్పుడు చూడండి 32 ఇంచులు వచ్చింది కదా. ఈ 32 ఇంచుల్ని డివైడెడ్ బై 6 భాగాలుగా చేసుకోవాలి. 6 భాగాలుగా చేసుకుంటే సంక డౌన్ ఎంత అనేది అయితే వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనకు సంక డౌన్ ఎంత అయితే వచ్చిందో 5.3 అయితే వచ్చింది. ఇంకా 3 పక్కన ఎన్ని ఉన్నా మనకు సంబంధం లేదు, ఓన్లీ పాయింట్ పక్కన ఏమైతే వస్తుందో అదే ఇక్కడ వాడతాం అనమాట. ఇప్పుడు 5.3 అయితే వచ్చింది. ఇక్కడ పైన షోల్డర్ కాడ నుంచి 5.3 దగ్గర ఇక్కడ మార్కింగ్ అయితే చేశాను అనమాట.
ఇది మనకు సంక డౌను. ఎవరి బ్లౌజ్లకైనా అంతేనండి. మనము ఇట్లా లెక్కల ప్రకారంగా చూసుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. బోటిక్లలో అటు షాప్లలో వాడే టెక్నిక్ అండి ఇది. ఇంతవరకు ఎవరు మీకు చెప్పి ఉండరు ఈ టెక్నిక్స్ అనేవి. సో ఈ విధంగా అయితే మనం బ్లౌజ్ కటింగ్ అయితే చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనం బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి సంక రౌండ్ దగ్గర ఇట్లా లైన్ అయితే మార్కింగ్ అయితే చేశాను. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ ఎంత తీసుకోవాలనేది అయితే మీకు చెప్తాను. ఇది వచ్చేసి మనకు డీప్ నెక్ అని చెప్పాను కదా, ఈ డీప్ నెక్ అంటే మనకు బ్యాక్ సైడ్లో ఈ నెక్ దగ్గర కొలిచి చూసుకుంటే మనకు అర్థమవుతుంది. సో ఇక్కడ వచ్చేసి మనకి ఎంత వచ్చింది, 3.5 అయితే వచ్చింది. ఇక్కడ పావు ఇంచు కుట్ల కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, అర్ధ ఇంచు, దాని పైనుంచి 3.5 దగ్గర ఇక్కడ మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడికి వచ్చేసరికి మనకి ఒక పావు ఇంచు ఎగస్ట్రా అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మనకు టోటల్గా నెక్ ఎంత అయితే వచ్చిందో చూడండి. నెక్ వచ్చేసి మనకి 10కి 2 గీతలు అయితే తక్కువ ఉంది. ఇది ఇప్పుడు 10కి 2 గీతలు తక్కువ ఉంది కదా, ఇందులో మనము సంక రౌండ్ కోసం ఒక 1 ఇంచే తీసుకోవాలి. అంటే 9 కంటే ఎక్కువ ఉందనుకోండి అప్పుడు మనకు డీప్ నెక్ అనమాట. 9 కంటే తక్కువ ఉంటే పైకి మేడ ఉన్నట్టు అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనకు 10 కంటే ఎక్కువ, 9 కంటే ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ సంక రౌండ్ కోసం నేను 1 ఇంచు మాత్రమే తీస్తున్నా. ఈ 1 ఇంచుని ఇక్కడ మనము ఇట్లా రౌండ్ షేప్ అయితే చేసుకోవాలి. ఈ రౌండ్ అనేది ఇలా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకు రౌండ్ కూడా వచ్చేసింది. ఏం డౌట్ అయితే ఏం లేదండి. మనకు ఈ నెక్ను బట్టేసి ఈ సంక రౌండ్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనము ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా మనకు సంక 7 వచ్చింది కదా, అక్కడ దాకా పైన కుట్ల కోసం అక్కడ అర్ధ ఇంచు మీద ఇట్లా మార్కింగ్ అయితే చేసేసుకోండి. కుట్లు ఎంతమైనా కుట్టుకుంటామో అంతేమైనా ఇట్లా గ్యాప్ ఇచ్చేసుకొని ఇటు నుంచి టేప్ తోటి కొంచెం చూసుకోవాలా. చూడండి మనకు సంక వచ్చేసి 7 అయితే వచ్చిందనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనకు కొంచెం తక్కువ ఉంది. అప్పుడు మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలా, ఈ విధంగా కొంచెం పైకి అయితే మార్కింగ్ చేసుకోవాలా. చూసారు కదా, ఈ విధంగా కొంచెం మార్కింగ్ చేసేసుకున్నట్లయితే మనకు కరెక్ట్గా అయితే వచ్చేసింది. సో ఇప్పుడు సంక రౌండ్ వచ్చేసి మనం ఒకటి కొంచెం పైకి అయితే రౌండ్ దగ్గర అయితే చూసుకోవాలన్నమాట. మనం ఇక్కడ సంక డౌన్ ఏం కిందికి దించాల్సిన అవసరం లేదు. ఈ సంక రౌండ్ ఒక్కటి పెంచుకుంటే సరిపోతుంది. సో ఓకేనా. ఈ నెక్ 9 కంటే ఎక్కువ ఉన్నప్పుడు 1 ఇంచే సరిపోతుందండి. కానీ వీళ్ళు సంక రౌండ్ కొంచెం మనకు 7 ఇంచుల దాకా రావాలి కాబట్టి మనం సంక రౌండ్ ప్రకారం కట్ చేసుకోవాలి. కాబట్టి వీళ్ళు ఆల్తీ బ్లౌజ్ ఇవ్వకపోతే కనుక మనం నార్మల్గా అయితే కనుక వీళ్ళు 1 ఇంచ్ మాత్రమే తీసుకోవాలి. వీళ్ళు ఆల్తీ బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి వీళ్ళు ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా కొంచెం సంక రౌండ్ అనేది పెంచారనమాట. ఓకేనా. 1.25, 1.5 కూడా కాదండి, 1.25. అంటే మనకు ఇది డీప్ నెక్, మరీ డీప్ నెక్ కాదు కదా, అంటే 11 ఇంచులు, 12 ఇంచులు, 10.5 అట్లా వచ్చినప్పుడు ఇక్కడ 1 ఇంచ్ అనేది తీసుకోండి. ఇది 9, 10కి ఇంకా తక్కువ ఉందన్నమాట. అందుకోసము ఇక్కడ 1.25 అయితే సరిపోతుంది. ఓకేనా. ఈ 1.25 దగ్గర ఇట్లా రౌండ్ షేప్ అనేది ఇట్లా మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలి.
ఇప్పుడు కొలిచి చూసుకుంటే మనకు ఎగ్జాక్ట్గా ఆల్తీ బ్లౌజ్లో మనకు సంక రౌండ్ ఎంత వచ్చింది, 7 అయితే వచ్చింది కదా, ఆ 7 అయితే కరెక్ట్గా అయితే వచ్చేసింది అనమాట. చూడండి బాగా ఇంకొకసారి చూపిస్తున్నాను. ఇక్కడ పైన కుట్ల కోసం ఒక పావించు కుట్ల కోసం వదిలేసేయండి. ఈ మార్కింగ్ చేసుకున్న దాని పక్కన ఈ విధంగా చూసుకుంటే మనకు కరెక్ట్గా ఫిట్టింగ్ అయితే వచ్చేసింది అనమాట. ఓకేనా? ఇప్పుడు మార్కింగ్ చేసినది అయితే కరెక్ట్గా వచ్చేసిందండి. ఇప్పుడు మనం నెక్ ఎంత తీసుకోవాలనే చెప్తాను. ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్లో మనము లెక్క ప్రకారం చెప్తున్నాను అనమాట మీకు. సో ఇప్పుడు వచ్చేసి 6 భాగా 30 చెస్ట్ 32 వచ్చింది కదా మనకు చెస్ట్, 6 భాగాలు చేసుకుంటే 5.3 అయితే వచ్చింది. ఇక్కడ సంక దగ్గర అయితే తీసేసుకున్నాము. ఇప్పుడు నెక్ ఎంత తీసుకోవాలంటే మనం 6 ఇంచులు తీసుకున్నాం కదా, అది తీసేసి చూడండి 32 D by dead by 12 ఇంచులు తీసుకోవాలి. అప్పుడు మనకు 2.6 అయితే వచ్చిందనమాట. 2.6 అనేది ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి మనం. ఓకేనా? 2.6 అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. డౌన్ కూడా ఇక్కడ మార్కింగ్ చేసుకున్నట్లయితే ఇక్కడికి వచ్చేసరికి పైకి వచ్చేసరికి 2 ఇంచులు ఉండాలి. ఇక్కడికి ఇక్కడికి అర్ధ ఇంచు తేడా అయితే ఉండాలన్నమాట. ఇలా తీసుకున్నట్లయితే మనకు బ్లౌజ్ అనేది కరెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. ఎక్కడ భుజాలు దారే ప్రసక్తి ఏమి ఉండదండి, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. సో ఈ విధంగా మనము ఇక్కడ వచ్చే రౌండ్ మేడ కావాలంటే రౌండ్ మేడ, గే మేడ డిజైన్ కావాలంటే డిజైన్ అనేది మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా మనం లెక్కలతో అయితే బ్యాక్ పార్ట్ కటింగ్ పర్ఫెక్ట్గా వచ్చిందంటే ఆటోమేటిక్గా ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తాయి అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను నెక్ కట్ చేయట్లేదండి. నెక్ మన ఫ్రంట్ నెక్ కట్ చేసుకోవడానికి వీలు ఉంటుందన్నమాట, అందుకోసం నెక్ కట్ చేయట్లేదు. సో ఇప్పుడు వచ్చేసి మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కట్ చేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయితే చేసేసాము. పక్కన పెట్టేసి మళ్ళీ ఇప్పుడు మన హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. హ్యాండ్స్ వచ్చేసి మనకు సంక పీసులు ఏం పడకుండా ఉండాలి అంటే మనకి ఇక్కడ ఆల్రెడీ నడుము లూజు 10 ఇంచులే కాబట్టి వీళ్ళు వచ్చేసి కొద్దిగా సన్నగా ఉన్న వాళ్ళే, అంటే 32 సైజ్ బ్లౌజ్ వాళ్ళకి మనకు వీళ్ళు 75 పాయింట్లు లైనింగ్ ఇచ్చినా సరే సంక పీసులు పడకుండా బ్లౌజ్ అయితే కటింగ్ చేసుకోవచ్చు. అది ఎలాగంటే ఇక్కడ మనకు బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత ఇక్కడ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్లో మనము హ్యాండ్స్ అనేవి కట్ చేసుకోవచ్చు. ఈ హ్యాండ్స్ కూడా సంక పీసులు ఎగ్జాక్ట్గా ఎంత పడతాయి అనేది మనకు ఆల్రెడీ అర్థమైపోతుంది. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ 10 ఇంచులు తీసుకున్నాం కదా, అంటే లూజ్ వచ్చేసి మనకు 10 ఇంచులు తీసుకున్నాం. ఈ 10 ఇంచుల్లో ఒక 1 ఇంచ్ అనేది తగ్గించుకొని చేతుల కోసం అనేది తీసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి మనకు 9 ఇంచుల దగ్గర ఇక్కడికైతే ఉందన్నమాట. ఇక్కడ దాకా ఇట్లా హ్యాండ్ అయితే 2 డబల్ మడత అయితే వేసేసుకోవాలి. అంటే మనకు 4 లేయర్స్ వచ్చేలాగా ఇలా హ్యాండ్స్ అయితే మడత పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇలా మడత పెట్టేసుకొని ఇప్పుడు హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే చేస్తున్నానండి.
సో లైనింగ్ కూడా మనకు ఎక్కువ తక్కువ ఏమైనా ఉన్నాయో ఒకసారి చూసుకోండి. సో ఇక్కడ వచ్చేసి కొద్దిగా ఎక్కువ తక్కువ అయితే ఉన్నాయి. సో దీన్ని అయితే ఇట్లా సాఫీగా అనేస్తున్నాను నేను. ఇప్పుడు ఇట్లా వచ్చేసి 9 ఇంచులు వేని ఇలా మడత అయితే పెట్టేసాను అనమాట. బ్యాక్ పార్ట్లో ఒక 1 ఇంచు అనేది తగ్గించుకొని 9 ఇంచుల దగ్గరికి లూజు 9 ఇంచుల దగ్గరికి అయితే ఈ విధంగా మడత అయితే పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కోసము ఈ విధంగా అయితే నా సైడ్ తిప్పుకున్నాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి హెమ్మింగ్, ఇది వచ్చేసి ఆల్తీ బ్లౌజ్ వచ్చేసి, సారీ ఆల్తీ బ్లౌజ్ కాదు, మనం కుట్టే బ్లౌజ్ వచ్చేసి ఇదనమాట. సో హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి ఇలా వచ్చింది. సో ఇక్కడ ఇలా వచ్చింది కాబట్టి మనము తిరిగి వేసేసుకోవచ్చు. అంటే తిరిగి వేసేసి కుట్టేసుకుంటాం కాబట్టి మనము పావించు ఎగస్ట్రా చేతుల దగ్గర హెమ్మింగ్ చేయకుండా తిరిగి చేస్తున్నాం కాబట్టి ఒక పావించు మేను మాత్రమే కుట్ల కోసం అనేది తీసేసేయండి, పావించు కానీ అర్ధ ఇంచు కానీ, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ పొడవు ఎంత వచ్చిందో బ్లౌజ్ ఇట్లా బ్లౌజ్ ఆల్తీ బ్లౌజ్ తీసేసుకొని హ్యాండ్ పొడవు ఎంత వచ్చిందో ఒకసారి చూసుకోండి. హ్యాండ్ పొడవు వచ్చేసి మనం పావించు కుట్ల కోసం వదులుకున్నాం కదా, అక్కడ కానుంచి ఇలా పెట్టి చూసుకోవాలన్నమాట. ఇలా పెట్టి చూసుకుంటే ఇక్కడ దాకైతే వచ్చింది. ఈ నుంచి ఒక అర్ధ ఇంచ్ అనేది ఎక్కువ అనేది వదిలేసేయండి, అంటే కుట్ల కోసం. మొత్తం టోటల్గా ఎంత వచ్చింది మనకి, 5కు ఒక గీత అయితే తక్కువ ఉంది, ఇంకా 5 అయితే అనుకుందాము, 5 అయితే తీసుకుందామండి. మళ్ళీ కుట్టేటప్పుడు ఎగ్జాక్ట్ కొలత అయితే తీసేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనం 10లో నడుములు 10 తీసుకున్నాం కదా, అందులో ఒక 1 ఇంచు తగ్గించుకొని 9 ఇంచుల దగ్గరికి అయితే ఇట్లా మార్కింగ్ అయితే చేశాను. ఇప్పుడు ఇది మనకు హ్యాండ్ లెంత్ వచ్చేసి 5 ఇంచులు వచ్చింది కదా, ఈ 5 ఇంచులలో ఒక హాఫ్ చేసుకోవాలన్నమాట. 5 ఇంచు ఇది చిన్న చేతులు కాబట్టి హాఫ్ చేసుకోవాలి. అదే పెద్ద చేతులు అయితే కనుక 3 ఇంచులు అయితే తగ్గించుకోవాలి. ఇవి చిన్న చేతులు కాబట్టి చేతులు ఎంతైతే వచ్చినాయో చిన్న చేతులు కాబట్టి దాంట్లో సగం చేసేసుకొని, అంటే నేను 2.5 తీసేసి ఇక్కడ 5 ఇంచుల దగ్గర మార్కింగ్ అయితే చేశాను అనమాట. ఈ మార్కింగ్ కానుంచి మనం ఇక్కడ హ్యాండ్ లెంత్ ఉంది కదా, ఈ లెంత్ వరకు ఎంతైతే వచ్చిందో ఇక్కడ మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ నుంచి ఒక 1 ఇంచెస్ మీద చక్కగా లైన్ చేసేసుకొని ఈ మార్కింగ్ కానుంచి ఈ విధంగా ఇట్లా మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. అప్పుడు మనకు హ్యాండ్ పైకి సంక దగ్గర పీకపోతున్నట్టుగా లేకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుందన్నమాట. ఓకేనా. ఈ విధంగా హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. మనకి ఎగ్జాక్ట్గా సంక పీసులు ఎంత పడేది కూడా మనకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది. ఇది వచ్చేసి సంక పీసు పడకుండా అయితే కట్ చేసే అనమాట. చూసారు కదా, ఈ విధంగా మనం ఫోల్డింగ్ తీయక ముందుకే ఒకసారి ఒక టక్స్ అయితే పెట్టేసేయండి. ఇప్పుడు ఇది తీయక ముందుకే మనము సంక రౌండ్ ఎంత వచ్చింది మనకి, సంక వచ్చేసి 7 వచ్చిందనమాట. 7 దగ్గర ఒక టక్స్ అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ దాకైతే వచ్చింది. ఇక్కడైతే ఒక టక్స్ అయితే ఇస్తున్నాను. మనకి ఇక్కడనే ఎగ్జాక్ట్గా ఇక్కడనే కుట్టు అయితే పడాలన్నమాట ఆల్తీ జాకెట్లో. అంటే మనకు ఆల్తీ జాకెట్లో మనకు 7 ఇంచులు అయితే వచ్చింది సంక రౌండ్. సో 7 ఇంచులు వచ్చింది. అక్కడైతే ఒక టక్స్ అయితే పెట్టాను. ఇప్పుడు 2 లేయర్స్ ఓపెన్ చేసేసుకొని, ఇవి 4 లేయర్స్ కదా, ఈ 2 లేయర్స్లో ఇట్లా ఓపెన్ చేసేసుకొని ఈ 1 ఇంచు దగ్గర మనం చక్కగా ఒక లైన్ చేసుకున్నాం కదా, ఈ నుంచి ఇట్లా ఈ విధంగా హ్యాండ్ సంకలోతనే తీసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనం టక్స్ పెట్టుకున్నాం కదా అక్కడ వరకు ఇట్లా సంకలోతనే తీసేసుకున్న సైడు ఒక టక్స్ అయితే పెట్టేసుకోండి. మనం కుట్టు వేసేటప్పుడు రివర్స్లో కుట్టకుండా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా సంకలోతనే తీసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు హ్యాండ్స్ కూడా కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే చూపిస్తాను. సో ఇక్కడ మిగిలిన క్లాత్లో మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి మనం ఇది క్రాస్ కట్ బ్లౌజ్ కాబట్టి ఈ మూలకైనా పెట్టేసుకోవచ్చు. మూలలు అంటే మనకు త్రిభుజాకారంలో రావాలన్నమాట ఇక్కడ మూలలు. సో ఇక్కడ కూడా మూల ఉంది. సో ఎటు సైడ్ అయినా పెట్టేసుకోవచ్చు అండి, మనము ఇటు సైడ్ అయినా పెట్టేసుకోవచ్చు. చూపిస్తున్నా కదా, ఇట్లా ఇక్కడ సైడ్ కూడా పెట్టేసుకోవచ్చు. క్రాస్గా ఎక్కడైతే ఉందో అక్కడైతే మనం పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను ఇటు సైడ్ అయితే పెడుతున్నా, నాకు చెయ్యి బాగా తిరుగుతుంది ఇటు అయితే, అందుకోసం వచ్చేసి నేను ఇట్లా పెడుతున్నా అనమాట. మీరు ఎటు సైడ్ అయినా పెట్టేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఏమంటే ఈ కార్నర్ అనేది ఇట్లా త్రిభుజాకారంలో రావాలన్నమాట. సో ఇలా పెట్టేసుకున్న తర్వాత మనకు క్రాస్ ఇంకా ఎక్కువ కావాలంటే ఇక్కడ ఓపెన్స్ ఉన్నాయి చూడండి. ఓపెన్ సైడ్ ఇట్లా ఈ బ్యాక్ పార్ట్ మొత్తం ఇక్కడికి అతికి చేస్తా అంటే ఇక్కడికి తగిలేలా ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఫుల్ క్రాస్ అయితే వస్తేస్తుంది అనమాట. సో ఇప్పుడు ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఇది బ్యాక్ పార్ట్ తీయక ముందుకే ఫస్ట్ ఒక మన బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా మొత్తము ఒక మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. మనం ఆల్తీ బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ కూడా కొలసాలి. కానీ ఒకసారి నేనైతే ఒక టిప్ అయితే చెప్తానండి. ఫ్రంట్ పార్ట్లో పొడవు చాలామందికి ఒక్కొక్కసారి ఆల్తీ బ్లౌజ్ ఇచ్చి బాగా పర్ఫెక్ట్గా పెట్టామని చెప్తారు. సో మీకు అప్పుడు కన్ఫ్యూజ్ అయితే ఉంటుందన్నమాట. అప్పుడు కన్ఫ్యూజ్ లేకుండా ఈ బొటిక్ స్టైల్ అయితే మీకు ఫ్రంట్ పార్ట్లో కూడా ఎంతైతే తీసుకోవాలనేది మీకు అర్థమవుతుంది నేను చెప్పే పద్ధతిలో. ఓకేనా? సో ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ ఎంతైతే ఉందో దాని ప్రకారంగా కింద కూడా ఏం తగ్గించలేదండి, ఎలా ఉందో దాని ప్రకారంగా అయితే ఇట్లా మార్కింగ్ అయితే చేశాను అనమాట. ఇది ఇప్పుడు ఓపెన్ చేసేసా. ఇలా ఓపెన్ చేసేసిన తర్వాత చాలామందికి కింద ఫ్రంట్ నెక్ అయితే నార్మల్గా అయితే వచ్చేసరికి నేను ఎవరికైనా సరే 6.5 అయితే పెడతాను అనమాట. 6.5 దగ్గరికి అయితే ఒక మార్కింగ్ అయితే చేశాను. ఈ డీప్ అయితే మనము బ్యాక్ నెక్లో డీపు ఇక్కడ వచ్చేసి మనము ఇక్కడ నెక్ దగ్గర అంటే షోల్డర్ దగ్గర ఎంతైతే తీసుకుంటామో అంత ఇక్కడైతే పెట్టేస్తున్నాను అనమాట. ఇప్పుడు నేను షోల్డర్ దగ్గర 2 ఇంచులు అయితే తీసుకున్నాను, అందుకోసం వచ్చేసి 2 ఇంచులు అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి నార్మల్గా ఫ్రంట్ బాగా బ్రాడ్గా తొడగకుండా ఉండే వాళ్ళకైతే ఇది అనమాట. బాగా ఫ్రంట్ కూడా బాగా బ్రాడ్గా తొడిగే వాళ్ళకైతే మనం ఇక్కడ బ్యాక్ సైడ్ ఎంతైతే ఇక్కడ ఫ్రంట్ ఇక్కడ బ్యాక్ సైడ్ కింద ఎంతైతే తీసుకున్నామో అంతే ఇక్కడ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. కానీ వీళ్ళు వచ్చేసి బ్రాడ్గా ఏం తొడగరనమాట. ముందర వెనకలైతే బాగా బ్రాడ్గానే తొడుగుతారు, కానీ ముందర బ్రాడ్గా తొడగారనమాట. సో వారి కోసం వచ్చేసి ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. పైన షోల్డర్ కూడా ఎంతైతే తీసుకుంటామో అంతే ఇక్కడ కూడా మార్కింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా చేసుకున్న తర్వాత ఇక్కడ సంక రౌండ్ అయితే ఇలా రౌండ్ అయితే తీసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి మనము పైన షోల్డరు పావించుకొని కుట్లు వేసుకుంటాం కదా, అంత మార్కింగ్ అయితే చేసుకొని ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్లో కరెక్ట్గా వచ్చిందా లేదని ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట.
సో ఫ్రంట్ పార్ట్లో ఖచ్చితంగా ఉక్సులు పట్టి సైడే బ్లౌజ్ అనేది కొలుచుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి పావించుకొని కుట్ల కోసం వదిలేసుకుంటూ ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఈ లైన్కు బ్యాక్ పార్ట్ లైన్ ఉంది కదా, ఆ లైన్కి సమానంగా వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. సో చూడండి, నాకైతే ఇక్కడ దాకైతే వచ్చింది. సో మనం ఇంకొంచెం కిందికైతే దించుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ దాకా వచ్చింది, మనం ఇక్కడ దాకైతే తీసుకున్నాము. సో క్రాస్ పట్టి వచ్చేసి ఇక్కడ దాకా ఉంది, ఒక 1 ఇంచెస్ మీద కిందికైతే తీసుకోవాలన్నమాట. సో ఈ విధంగా ఇప్పుడు మనం వచ్చేసి నేను 6 ఇంచులు తీసుకున్నాను కదా, వీళ్ళు 7 ఇంచులు అయితే ఉందన్నమాట. ఈ 7 ఇంచుల దగ్గరికి ఈ విధంగా రౌండ్ షేప్ తీసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ పొడవు ఎంత తీసుకున్నాము, ఒరిజినల్ పొడవు వచ్చేసి మనకు 13 ఇంచులు వచ్చింది. బ్యాక్ పార్ట్ పొడవు ఒరిజినల్ పొడవు 13 ఇంచులు. ఈ 13 ఇంచుల్లో ఒక 1 ఇంచ్ చూడండి, బ్యాక్ పార్ట్ పొడవు వచ్చేసి మనకు 13 ఇంచులు వచ్చింది కదా. ఈ 13 ఇంచుల్లో ఒక 1 ఇంచ్ అనేది తీసేసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. అప్పుడు మనకు కుట్ల కోసం సపరేట్గా తీయాల్సిన అవసరం లేదండి. ఓన్లీ మనం ఒక 1 ఇంచ్ బ్యాక్ పార్ట్లో ఒరిజినల్ లెంత్లో నుంచి ఒక 1 ఇంచ్ అనేది తీసేసుకుంటే ఫ్రంట్ పార్ట్లో కుట్లతో సహా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ ఇలా కలిపేసాము. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్లో ఇటు సైడ్ ఎవరు బ్లౌజ్కైనా సరే ఒక 2.5 ఇంచులు అయితే తగ్గించేసేయండి. బ్యాక్ పార్ట్లోంచి 2.5 ఇంచులు అయితే తగ్గించేసేసుకుంటే మనకు క్రాస్ పట్టి షేప్ అనేది ఇక్కడైతే ఇట్లా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా అయితే మార్కింగ్ అయితే చేసేసుకున్న తర్వాత ఎవరికెవరికి ఎంతెంత డాట్స్ అంటే కొద్దిగా లావున్న వాళ్ళకు కొద్దిగా పెట్టుకోవాలి, సన్నగా ఉన్న వాళ్ళకు సన్నగా పెట్టుకోవాలనేసి అందాజు అయితే చెప్తూ ఉంటాము. సో వాళ్ళకి అప్పుడు కన్ఫ్యూజ్ అయిపోయి కొంచెం లావుగా కొంచెం సన్నగా అట్లా పడి మరీ సన్నగా పెట్టడం అట్లయితే జరుగుతూ ఉంటుంది. సో అలా కన్ఫ్యూజ్ లేకుండా ఒక ట్రిక్ బొటిక్ స్టైల్లో ఏ విధంగా వాడతామో ఆ టెక్నిక్ అనేది మీతో షేర్ చేస్తున్నాను చూడండి. సో ఇక్కడ వచ్చేసి మనకు ఈ మార్కింగ్ కానుంచి ఈ మార్కింగ్ వరకు ఎంతైతే వచ్చిందో దాన్ని 4 భాగాలుగా చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మనకు 10 కదా, ఈ 10ని 4 భాగాలుగా చేసుకోవాలి. 10 ఇంటూ 4, 4 భాగాలుగా చేసుకుంటే ఒకసారి ఎంత వచ్చిందో చూడండి. ఒకవేళ మీ దగ్గర సెల్లు లేకపోయింది అనుకోండి, సెల్లులో ఒకసారి సెల్లులో చూడండి ఫస్ట్. సెల్లు కనుక లేకపోతే కనుక ఇట్లా టేప్ను 4 భాగాలుగా చేసుకోవాలా. చూడండి, ఇది వచ్చేసి సగము, ఇది ఒక ఇట్లా ఇంకోటి సగము, అంటే 2.5 వచ్చిందండి. ఈ 2.5ని మనము ఇక్కడ నుంచి కింది నుంచి ఈ కింది వరకు ఇక్కడైతే ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనము డాట్స్ అనేవి వేసుకోవాలి. ఓకేనా? ఇది ఈ చుక్క అనేది గుర్తుపెట్టుకోండి. ఈ చుక్క ఎందుకు అనేది మీకు చెప్తాను అనమాట. ఈ డాట్ అనేది ఇక్కడైతే వేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి ఎవరికెవరికి ఎంత పడాలనేది కూడా మీకు చెప్తానమాట. ఇది 3 భాగాలు వేసుకుంటే ఈ డాట్ ఎంత వేసుకోవాలని చెప్తాను. అంతకంటే ముందు ఫస్ట్ కట్ చేసుకుందాం, కట్ చేసుకున్న తర్వాత చెప్తాను. సో ఇప్పుడు వచ్చేసి సంక డౌన్ అయితే తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కంటే ఒక లోతు అనేది తీసుకోవాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కంటే తక్కువ ఉండాలి. అంటే మనకు సంక రౌండ్లో ఒక అర్ధ ఇంచెస్ మీని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కట్ చేసుకుందాము.
ఈ విధంగా మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కట్ చేస్తున్నాను. ఇప్పుడు సన్నగా ఉన్న వాళ్ళకి లావుగున్న వాళ్ళకి డాట్స్ ఏ విధంగా వేసుకోవాలి అంటే మనకు షేప్ మొత్తం నిలబడేది ఈ డాట్స్ మీదనే అనమాట. అంటే ఈ టక్స్లు వేసుకోవడం వల్లే మనకు షేప్ మొత్తం ముందర భాగం పర్ఫెక్ట్ కుదరాలంటే ఇక్కడ భాగంతోనే మనకు ముడిపడి ఉంటుంది. సో ఇక్కడ నుంచి చెప్పాను కదా, ఇక్కడ మనకు లూజ్ ఎంత వచ్చిందో మనం 10 ఇంచులు తీసుకున్నాం లూజు. ఆ 10 ఇంచులు 4 భాగాలుగా చేసుకుంటే మనకు 2.5 అయితే వచ్చింది. 2.5ని ఇక్కడ నుంచి మార్కింగ్ చేసుకొని ఒక టక్స్ ఇక్కడ ఒక మార్కింగ్ అయితే ఇచ్చాను అనమాట. సో ఈ మార్కింగ్ అయితే ఇలాగే పెద్ద అయితే మార్కింగ్ చేశాను. ఇక్కడ నుంచి మన కింద ఉంది కదా, ఈ కిందని ఇట్లా వేలతోటి 3 భాగాలుగా చేసుకోవాలి. ఈ విధంగా ఇట్లా 3 భాగాలుగా చేసుకుంటే మనకు ఎవరికి ఎంతెంత చెస్ట్ అనేది మనకు అర్థమవుతుంది అనమాట. సో ఇక్కడైతే మూడో భాగం దగ్గర ఒక టక్స్ అయితే ఇచ్చేసాను అనమాట. సో చూసారు కదా, ఇది వచ్చేసి ఇది మూడో భాగము, ఇది మూడో భాగం అండి. అందుకోసం మీకు ఇక్కడ మార్కింగ్ అయితే చేశాను. ఇది మూడో భాగం దగ్గర టక్స్ అయితే పెట్టుకున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి 2.5 తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఎంతైతే ఈ డాట్కు ఈ టక్స్ పెట్టుకున్న కాడ నుంచి ఇక్కడికి ఎంతైతే ఉందో అంతే ఇటు సైడ్ కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎంతైతే వచ్చింది నాకు 1కు ఒక గీత తక్కువ ఉందండి. అదే 1కు ఒక గీత ఇక్కడైతే మార్కింగ్ చేసుకొని రెండు ఇట్లా చూసేసుకొని చూడండి, ఈ రెండు దాని ప్రకారంగా ఈ విధంగా టక్స్ అయితే ఇచ్చేసుకోవాలి. ఈ విధంగా ఇప్పుడు మనకు డాట్ కూడా పొడుగు ఎంత వేసుకోవాలనేది మనకి ఇన్ని అర్థమవుతుంది. ఈ డాట్ని ఇట్లా మర్చి పెట్టేసుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్ డాట్ ఫిట్టింగ్ కూడా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా ఇలా మడత వేసామనుకోండి ఇక్కడ దాకైతే వచ్చింది. సో దీని ప్రకారంగా ఇట్లా టక్స్లు అయితే వేసేసుకుంటాం. అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మనకు ఇది ఇక్కడ సైడ్ చిన్నగా ఉందనుకోండి 2 భాగాలు చేసుకోవాలి. ఇది కనుక పెద్దగా ఉందనుకోండి ఉక్సులు పట్టి కాజాపట్టి సైడు పెద్దగా ఉందనుకోండి ఇది కూడా 3 భాగాలు చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకి ఇది చిన్నగా ఉంది కాబట్టి రెండో భాగం దగ్గరికి ఇలా టక్స్ అయితే వేసేస్తున్నాను. సో ఇది వచ్చేసి మెయిన్ డాట్కు పొయ్యిగుండ్ల ఆకారం లాగా రావాలి. అక్కడ వచ్చేసి ఒక డాట్. ఈ విధంగా మనం మార్కింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో మనం క్రాస్ పట్టి బ్లౌజ్కు ఖచ్చితంగా నెక్ సైడ్ ఒక పావించు మీద ఇట్లా క్రాస్ అయితే కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేయటం వల్ల ఎందుకంటే ముందర నెక్ లూజ్ లేకుండా బాగా పట్టేసినట్టుగా బాగుంటుంది అనమాట. సో బాగా అంటే అతికినట్టుగా బాగుంటుంది నెక్. సో అందుకోసం ఇక్కడైతే ఖచ్చితంగా పావించి అయితే కట్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు హ్యాండ్స్ కటింగ్ అయిపోయాయి, బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చూడండి క్రాస్ పట్టీలు అయితే కట్ చేసుకోవాలి. క్రాస్ పట్టీ కూడా ఈజీ మెథడ్లో చెప్తాను చూడండి. ఎవరి బ్లౌజులకైనా నా కటింగ్ మెథడ్లో అయితే ఇలాగే ఉంటుందన్నమాట. సో నడుములు ఎంత తీసుకున్నాం, 10 ఇంచులు తీసుకున్నాం. 10 ఇంచుల్లో ఒక 1 ఇంచ్ అనేది తీసేసుకొని 9 ఇంచుల దగ్గర అయితే ఒక మార్కింగ్ అయితే చేస్తున్నాను.
ఇక్కడ 3 ఇంచులు ఉన్న సైడు తీసుకోవాలన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మన క్లాత్ అయితే తక్కువ ఉంది, సో అందుకోసం వచ్చేసి నేను ఇటు సైడ్ తీసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఇక్కడ మన క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి నేను 10 ఇంచుల దగ్గరికి అయితే తీసుకుంటున్నా, లేదంటే క్లాత్ తక్కువ ఉంది అనుకోండి 9 ఇంచులైనా తీసేసుకోండి. సో ఇటు నుంచి ఒక లైన్ అయితే మార్కింగ్ అయితే చేశాను. ఒక సైడు ఇక్కడ నుంచి చూపిస్తున్నాను చూడండి, ఒక సైడ్ వచ్చేసి 4 ఇంచులు ఉండాలి. మళ్ళీ మనం 2.5 దగ్గర తీసుకున్నాం కదా మార్కింగ్, చెస్ట్ మార్కింగ్ టక్స్ వేసుకునేది, అక్కడ 2.5 దగ్గర ఒక 2.5 ఉండాలి. ఈ చివరన వచ్చేసరికి 3 ఇంచులు అనేది ఉండాలి. ఇప్పుడు ఈ 4 ఇంచులు. సో ఇందాకలో అయితే కటింగ్ అయితే కొంచెం వీడియో అయితే రికార్డ్ ఏం లేదండి, మేము చూసుకోలేదు. సో ఇప్పుడు వచ్చేసి నేను క్యాజిటీస్గా బ్లౌజ్ పీస్లో హ్యాండ్స్ అయితే ఈ విధంగా కట్ చేశానండి. ఇది వచ్చేసి డిజైనర్ హ్యాండ్స్. సో ఈ విధంగా అయితే కట్ చేశాను, చుట్టూరు అర్ధ ఇంచు ఎక్కువ ఉండేలాగా చూసుకొని కట్ చేశాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ అన్నీ అయితే ఒక అర్ధ ఇంచు చుట్టూరు అర్ధ ఇంచు ఎక్కువ ఉండేలాగా చూసేసుకొని కట్ చేసుకోవాలి. చుట్టూరు అర్ధ ఇంచు ఎక్కువ ఉండేలాగా చూసుకోండి, లేదంటే మనం కుట్టిన తర్వాత కొంచెం ఎక్కువ తక్కువలు కూడా కుట్టొచ్చు. సో అందుకోసం వచ్చేసి కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే కంపల్సరిగా ఈ మెథడ్ని అయితే ఫాలో అవ్వాల్సిందే. ఎగస్ట్రా అయితే ఖచ్చితంగా కట్ చేసుకోవాలి. సీనియర్టీ వాళ్ళు అనుకోండి కొంచెం అడ్జస్ట్మెంట్ చేసేసుకొని కట్ చేస్తూ స్టిచ్చింగ్ అయితే చేసేస్తారు. ఇంకా కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఇంకా కంపల్సరీగా అయితే అర్ధ ఇంచు ఎక్కువ అయితే తీసేసుకోవాలి. ఇది వచ్చేసి క్రాస్ పట్టీకి అయితే వాడదాము. సో ఇది మిగిలినది వచ్చేసి మనకు వేస్ట్ క్లాత్ అనమాట, మిగిలిన క్లాత్. సో ఇక్కడ వచ్చేసి మనం మెడపట్టీకి నడుపట్టీకి ఈ క్లాత్ని వాడుకుంటాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.